తీరప్పావై ఇరవై ఒకటవ పశురామ్. ఏట్ర కలంగళ్ ఎదిర్‍పొంగి మీదళిప్ప, మాట్రాదే పాల్ శొరియుం వళ్ళల్ పెరుం పశుక్కళ్, ఆట్రప్పడైత్తాన్ మగనే అఱివుఱాయ్, ఊట్రముడైయాయ్ పెరియాయ్, ఉలగినిల్ తోట్రమాయ్ నిన్ఱ శుడరే తుయిలెళా'య్, మాట్రారునక్కు వలితొలైందు ఉన్ వాశఱ్కణ్, ఆట్రాదు వందు ఉన్ అడిపణియుమాపోలే, పోట్రియాం వందోం పుగళుందేలోరెంబావాయ్. ఆండాళ్ తిరువడిగలే శరణం. పాలధార ఆగకుండా పాలు ఇచ్చేటువంటి వేల కొద్దీ గోవులు గల నందగోపుని కుమార, మేలుకో. ఓ అప్రమేయ, వేదాతీత, దయాస్వరూప, ఉత్తమోత్తమ, పురుషోత్తమ, ఈ సర్వసృష్టిని ఆరంభించిన నిఖిల జ్యోతి, ఆశ్రిత రక్షక, మేలుకోవయ్యా మేలుకో. నీ శత్రువులు ఓడిపోయి నిస్సహాయులై నీ పాదపద్మములు ఆశ్రయించిన విధంగా మేము నిన్ను కీర్తించడం కోసం వచ్చి ఉన్నాము. లోకాన్ని శుభాన్ని చేకూర్చేటువంటిది మనం చేసే ఈ శ్రీవ్రతము అని ఈ పాశురంలో చెప్పబడింది. హరే కృష్ణ.